Hello friends, welcome back to vellankivlogs. ఈరోజు మనం చేపల వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. ఇది మొత్తం చేపలు పట్టే వాళ్ళ హౌసెస్ అనమాట. చూసారా ఎలా ఉన్నాయో? నిజంగా చూడడానికి చాలా బాగున్నాయి. చాలా అందంగా వాటర్లో కట్టుకున్నారనమాట. ఇది కొలంబియాలో బరింకియా దగ్గర చేపలు పట్టే వాళ్ళ హౌసెస్ అనమాట. ఈరోజు మనం వాళ్ళతో స్పెండ్ చేస్తున్నాము. వాళ్ళ జీవన విధానాన్ని, వాళ్ళు అసలు ఎలా ఇక్కడ ఉంటారు, ఎలా ఈ నీటిలో ఇల్లు కట్టుకొని ఎలా ఉంటున్నారు, వాళ్ళు చేపలు ఎలా పడతారు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం అనమాట. కంప్లీట్ వీడియో కావాలంటే మీరు యూట్యూబ్ ఛానల్ విజిట్ చేయండి. అందులో నేను మీకు కంప్లీట్ వీడియో అయితే పెడతానన్నమాట. ఇప్పుడైతే మీకు షార్ట్ వీడియోలో అయితే మీరు చూసేయండి. నిజంగా వాళ్ళ ఇల్లు అమేజింగ్ కదా, చాలా బాగున్నాయి కదా. వాళ్ళ ఐడియాకి సూపర్ అని చెప్పొచ్చు అనమాట. వాటర్లో ఇల్లులు కట్టుకున్నారు, అలా వాటర్లోనే ఉంటారు. రెయిన్ పడినప్పుడు అప్పుడప్పుడు వాటర్ వస్తూ ఉంటాయంట. కానీ ఈ వీళ్ళ జీవనం అయితే చాలా బాగుంటుంది. వీళ్ళు ప్రతి ఇంటికి ఒక కుక్కను పెంచుకుంటారు, ఎందుకంటే అవి కాపలా ఉంటాయన్నమాట. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.